ఢిల్లీలోని ముఖర్జీ నగర్లో నివసిస్తున్న ఒక అందమైన అమ్మాయి యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతోంది. ఆమెకు ఉన్న ఒకే ఒక్క డ్రీమ్ అదే, ఏంటంటే యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యాక ఐఏఎస్ అయ్యి దేశానికి సేవ చేయాలని. ఛత్ పండుగ సమయం కావడంతో ఆమె ఢిల్లీ నుంచి తన స్వగ్రామమైన బీహార్కు తిరిగి రావాలనుకుంది. అందుకే బీహార్కు రావాల్సిన రైలు వైశాలి ఎక్స్ప్రెస్ న్యూఢిల్లీ స్టేషన్లో ఆగింది. అదే రైల్లో షెడ్యూల్ చేసిన తన బోగీ వద్దకు వెళ్ళి ఆమె కోసం కేటాయించిన సీట్లో కూర్చుంది. అమ్మాయి ఆ సీట్లో కూర్చోగానే కాసేపటికి ఒక అబ్బాయి అక్కడికొచ్చాడు. అతను కూడా ఆ సీట్లో కూర్చోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆ అమ్మాయి వెంటనే అబ్బాయిని తిరస్కరించి నో అని చెబుతుంది. మీరు దానిపై ఎలా కూర్చుంటారు, ఈ సీటు నాది అంది. అప్పుడు ఆ కుర్రాడు చాలా నిర్మోహమాటంగా, మీరు టికెట్ తీసుకున్నట్టయితే నేను కూడా టికెట్ తీసుకున్నాను, నేను కూడా ఈ రైల్లో ప్రయాణించే హక్కుంది, కాబట్టి ఈ ప్లేస్ నుంచి తప్పుకునే ప్రసక్తే లేదు అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి, ఈ బెర్త్ మొత్తం నాది, నేను పడుకోవాలి, కాబట్టి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఆ అమ్మాయి వెంటనే ఆ బెర్త్పై పడుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆమె ఒక పుస్తకం తీసుకుని చదవడం ప్రారంభిస్తుంది. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, సరే మీరు నిద్రపోవాలనుకుంటే పడుకోండి, కానీ నేనిక్కడ కూర్చుంటాను అంటూ ఆ అబ్బాయి అక్కడే కూర్చున్నాడు. ఇంతలో వారిద్దరి మధ్య వాదోపవాదాలు పెరగడంతో కొందరు అమ్మాయికి మద్దతుగా నిలబడ్డారు. అమ్మాయిని ఒంటరిగా చూసి మీరు అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు, ఇది తప్పు అని చెప్తారు. ప్రస్తుతం నేను కూర్చుని ఉన్నాను, ట్రైన్ ఇంకా స్టార్ట్ కాలేదు, ఈ అమ్మాయి దాని మీద పడుకోవాలని అనుకుంటోంది, కాబట్టి నేనిప్పుడు వెళ్ళి వేరే సీట్లో కూర్చుండి, లేదంటే కాసేపటి తర్వాత పోలీసులు ఆర్పీఎఫ్ సిబ్బంది వచ్చి కర్రలతో కొడతారని అక్కడే ఉన్న ప్రయాణికులు చెబుతున్నారు. ఒక అమ్మాయితో ఇలా ప్రవర్తిస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నిద్రపోయే సమయం కాదు కాబట్టి నిద్రపోయే సమయం వచ్చినప్పుడు నేను ఈ సీటు నుంచి దూరంగా వెళ్ళి వేరే చోట కూర్చుంటాను అని చెప్పాడు. నాతో ప్రాబ్లం అనుకుంటే మీరంతా కలిసి ఈ అమ్మాయిని తీసుకెళ్లి కాసేపు మీ సీట్లో కూర్చొనివ్వండి, నిద్రపోయే సమయం వచ్చినప్పుడు ఆ అమ్మాయి వచ్చి తన సీట్లో హాయిగా పడుకోవచ్చు అని చెప్పాడు. ఈలోగా అబ్బాయి కూడా అదే అమ్మాయి సీట్లో రాత్రంతా పడుకుని పడుకున్న తర్వాత ఆ అమ్మాయితో ఏం చేస్తాడనేది చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ తర్వాత సీన్ మొత్తం మారిపోతుంది, డిబేట్ మొత్తం మారిపోయింది. రైల్లో ఉన్న ప్రయాణికుడు అక్కడ ఆ వస్తువును చూడగానే అందరూ విస్మయానికి గురయ్యారు. ఆ వింత కుర్రాడు అమ్మాయికి ఇలా ఎలా చేయగలడు అని అందరూ ఆశ్చర్యపోయారు. మరియు ఈ అబ్బాయి ఒక అమ్మాయికి ఇలా చేయగలడా అని మీరు ఆశ్చర్యపోతారు మరియు కలత చెందుతారు. ఇద్దరు అపరిచితులు కలిసినప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది. వైశాలి ఎక్స్ప్రెస్లో జరిగిన యథార్థ సంఘటన. వైశాలి ఎక్స్ప్రెస్ న్యూఢిల్లీ నుంచి బీహార్కు రావడానికి సిద్ధంగా ఉంది. ఈలోగా ఢిల్లీలోని ముఖర్జీ నగర్లో నివసిస్తూ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న ఓ అమ్మాయి ఉంది. ఆమె పేరు అర్పితా సింగ్. ఆమె తన తల్లిదండ్రులకు ఒక్కతే కుమార్తె.
ఇంతలో బీహార్లో జరుపుకునే సమయంలో ఛత్ పండుగను జరుపుకోవడానికి ఆమె ఢిల్లీలోని ముఖర్జీ నగర్ నుంచి రైల్వే స్టేషన్కు చేరుకుంది. ఆ వైశాలి ఎక్స్ప్రెస్లో ఆమె సీటు కన్ఫర్మ్ అయింది. ఆమెకు థర్డ్ ఏసీలో సీటు దొరికింది. ఆమె సీట్ నెంబర్ పదిహేనులో కూర్చుంది. ఇప్పుడు బీహార్ చేరుకుంటానని ఆమె అనుకుంటుంది. అయితే ఆమె మనసులో ఎన్నో రకాల ఆలోచనలున్నాయి. తన ఇంటి బంధువులను కలవాలనే హడావిడి కారణంగా ఆమె మనస్సులో ఎంత కుతూహలం చెలరేగుతోంది. ఇవన్నీ ఆలోచిస్తూనే ఆమె ఆ సీట్లో కూర్చుంది. కాసేపటి తర్వాత ట్రైన్ స్టార్ట్ అయ్యే సమయానికి రెండు మూడు నిమిషాల ముందు ఓ కుర్రాడు అక్కడకు వెళ్ళి తన సీట్లో కూర్చోవడానికి ప్రయత్నిస్తాడు. ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల వయసున్న అర్పితా సింగ్ సీట్లో కూర్చోబోయింది. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఏళ్ల వయసున్న కుర్రాడి పేరు సచిన్ ఆ సీట్లో కూర్చున్నాడు. ఈ సీటు తనది అని చెప్పింది. ఈ బెర్త్ నాది, దానిపై కూర్చునే హక్కు మీకు లేదు. థర్డ్ ఏసీలో నాకు సీట్ నెంబర్ పదిహేను, నేను నా సీట్లో కూర్చున్నాను కాబట్టి దానిపై ఎవరూ కూర్చునే ప్రసక్తే లేదు. మీరు ఇప్పుడే ఈ సీట్ నుంచి దిగండి అంది. అప్పుడు ఆ అబ్బాయి, మేడం మీరు నిద్రపోయే సమయం వచ్చినప్పుడు నేను లేచి వెళ్ళిపోతాను, అయినా నేను కూడా టికెట్ తీసుకున్నాను అని చెబుతాడు. కాబట్టి నాకు కూడా ఈ రైల్లో ప్రయాణించే హక్కు ఉంది, కాబట్టి మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అన్నాడు. నేను ఏ రైలు ఎక్కాలి, ఏ సీట్లో కూర్చోవాలి అని మీరు నాకు చెప్పకండి అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి, నేను మీకు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు, సీటు రిజర్వ్ చేసుకున్నా కాబట్టి ఈ సీటు నాదే, అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే అంది. ఈ విషయంలో ఆ అమ్మాయి పూర్తిగా మొండిగా ఉంది. కానీ ఆ అబ్బాయి కూడా పూర్తిగా మొండిగా ఉన్నాడు. ఏం జరిగినా ఈ సీటులోనే కూర్చుంటానని చెప్పాడు. వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. వాళ్ల మధ్య జరుగుతున్న గొడవ పరిస్థితి చూసి ఆ రైల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులందరూ వారిలో కొందరు ఆ అమ్మాయి తరపున మాట్లాడడం మొదలుపెట్టారు. రైల్లో ఒంటరిగా ఉన్న అమ్మాయిని చూసి మీరు వేధిస్తున్నారని, మీరు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, ఆ అమ్మాయి తన సీట్లో కూర్చోవద్దని చెబుతున్నా ఎందుకు కూర్చుంటున్నావు అని గట్టిగా నిలదీశారు. కొంతమంది మాత్రం ఆ అబ్బాయిని సమర్థించారు. ఏ అబ్బాయి ఈ అమ్మాయి సీటును వదిలేసి వెళ్ళిపో అన్నారు, బెదిరించారు. అప్పుడు ఆ బాలుడు అన్నాడు, నేను మీకు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు, రైల్వే నియమ నిబంధనలేంటో కూడా నాకు తెలుసు, వెయిటింగ్ లిస్టులో నా టికెట్ ఉంది అన్నాడు. రైల్వే వాళ్ళు నాకు టికెట్ ఇచ్చినప్పుడు నేను ఏ సీట్లోనైనా కూర్చోవచ్చు అన్నాడు. అయినా ఆ మేడం పడుకునే సమయం వచ్చినప్పుడు నేను దూరంగా వెళ్ళిపోతాను, ఈ అమ్మాయి వల్ల మీరంతా ఎక్కువ ఇబ్బంది పడుతుంటే నన్ను మీ సీట్లో కూర్చోనివ్వండి అన్నాడు. అప్పుడు వాళ్ళంతా కూడా అయినా మా సీటు ఎలా ఇస్తాం అంటూ తప్పుకోవడం మొదలుపెట్టారు. అన్ని రకాల కామెంట్స్ అక్కడ జరుగుతూ ఉంటాయి. కానీ ఎవరూ కూడా వాళ్ళ సీట్ని అతనికి ఇస్తామని కూర్చోమని కూడా చెప్పడానికి ఇష్టపడలేదు. ఈ కుర్రాడిది ఎలాంటి మనస్తత్వమో ఏంటో, ఏ భావజాలమో తెలీదు అనుకున్నారు. అప్పుడు ఆ కుర్రాడు ఆ అమ్మాయి ఫోటో తీసుకుని కూర్చున్నాడు. ఆమె తన బెర్త్ మీద నిశ్శబ్దంగా నిద్రపోతూ ఒక పుస్తకం తీసుకుని చదవడం మొదలు పెడుతుంది.
అబ్బాయి కూడా ఆమె కాళ్ల దగ్గర కూర్చున్నాడు. ఇంతలో అర్పితా సింగ్ ఆ అబ్బాయిని తన కాలుతో తోసేసింది. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, మేడం, నేను తన్నాల్సిన అవసరం లేదు, నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను, నాకు కూడా గౌరవం ఉంది, నేను ఒక మూలకు కూర్చున్నాను, నేను మీకు ఏదైనా సమస్య కలిగించడం లేదు కదా అన్నాడు. ఇన్ని ఇబ్బందులు పడుతూ ఇక్కడ కూర్చునే బదులు వేరే సీట్లోకి వెళ్ళిపోవడం లేదు ఎందుకు అని ప్రశ్నించింది. అది అమ్మాయి సీట్ అని మీకు తెలుసు కాబట్టి నన్ను నిద్రపోనివ్వండి. అప్పుడు అబ్బాయి నేను కదలలేను అని చెబుతాడు. మీరింకా పడుకునే సమయం కాలేదు కాబట్టి నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. మీరు నిద్రపోయే సమయం వచ్చినప్పుడు నేను వెళ్ళిపోతాను, కంగారు పడకండి అన్నాడు. రైలు వేగంతో ముందుకు కదులుతోంది. ఆ తర్వాత ఆ ట్రైన్లో టీటీ వస్తాడు. ముందుగా మేడంని టికెట్ చూపించమని అర్పితని అడుగుతాడు. అర్పిత కౌంటర్ టికెట్ తీసుకున్నందున అర్పిత తన పర్సును బయటకు తీయాలని చూసింది. కానీ ఆమె తన బ్యాగ్ తెరిచి చూసేసరికి ఆమె పర్సు కనిపించలేదు. అదే పర్సులో Aadhaar card, PAN card, I D లాంటి ముఖ్యమైన పేపర్స్ అన్నీ ఉన్నాయి. ముఖ్యంగా టికెట్ కూడా అదే పర్సులో ఉంది అనుకుంది. అప్పుడు ఆమె చాలా ఆశ్చర్యపోతుంది. ఆమె తన టికెట్ తన రూమ్లో మర్చిపోయిందేమో అనుకుంటోంది. అప్పుడు ఆమె, సార్, నేను టికెట్ మర్చిపోయాను, పర్సు కూడా కనిపించడం లేదు అని చెప్పింది. నా పేరు అర్పితా సింగ్, నా వయసు ఇరవై నాలుగేళ్లు అన్నది. టికెట్ లేకపోతే ఐడి కార్డు చూపించండి, నో ప్రాబ్లం అన్నారు టీటీ. అప్పుడు మీరు అర్పితా సింగ్ అని తెలుస్తుంది అన్నాడు. ఆమె మొత్తం పర్సును తన రూమ్లో మర్చిపోయి వచ్చింది. ఆమె హడావిడిగా ట్రైన్ కోసం వచ్చేసరికి పర్సు రూమ్లో మర్చిపోయానని చెప్పింది. నా దగ్గర ఐడి లేదు, చూపించడానికి టికెట్ లేదు అర్పితా సింగ్. నువ్వు అర్పితా సింగ్ అని నాకెలా తెలుస్తుంది? నాకు కొన్ని ఆధారాలు కావాలి అన్నాడు టీటీ. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఆ అమ్మాయి పదే పదే అడిగింది. మీరేమీ చెయ్యనవసరం లేదని టీటీ సాహెబ్ చెప్పారు. పంతొమ్మిది వందలు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది అంది. చాలాసేపు టీటీ అర్పిత మధ్య జరుగుతున్న దాన్ని అక్కడే కూర్చున్న కుర్రాడు ఈ సంభాషణను చాలా జాగ్రత్తగా వింటున్నాడు. నువ్వు బాగా మాట్లాడుతున్నావు అన్నాడు టీటీ. అప్పుడు సచిన్ లేచి, ఈ అమ్మాయి అసలు విషయం చెబుతోంది కదా, టికెట్ ఈ ట్రైన్లో ఉందని, ఈ సీటు తనదే అని పదే పదే అభ్యర్థిస్తోంది కదా, నమ్మడంలో తప్పేముంది, మీరు కూడా ఈ విషయాన్ని నమ్మండి అన్నాడు. అప్పుడు ఆ టీటీ, ఈ అమ్మాయి దగ్గర కనీసం ఐడి ప్రూఫ్ కూడా లేదు, కాబట్టి నేను ఈ విషయాన్ని ఎలా నమ్మాలి అన్నాడు. ఆ అమ్మాయి పేరు అర్పితా సింగ్ అని నేను ఎలా నమ్మాలి? ఈ పేరుతో ఇంకా ఎవరైనా అమ్మాయి వచ్చి ఉండొచ్చు కదా అన్నాడు. కాబట్టి నీకు సీటు ఇవ్వలేను అని చెప్పాడు టీటీ. అప్పుడు ఆ అమ్మాయి నా దగ్గర డబ్బు లేదు అంది. దానిపై ఆయన మాట్లాడుతూ, డబ్బులు లేనప్పుడు పక్క స్టేషన్లో రైలు దిగి ఎక్కడికి వెళ్లాలో అక్కడికి వెళ్ళండి అన్నాడు. ప్రస్తుతానికి ఈ సీట్ను ఖాళీ చేసి ఈ సీట్లో కూర్చోవాల్సి వస్తే పూర్తిగా ఖాళీ చేయాలి, లేదంటే ఈ సీటు మీదేనని నిరూపించుకోవాల్సి ఉంటుంది అన్నాడు ఖరాఖండిగా. దీని తర్వాత ఆ అబ్బాయి వంతొచ్చినప్పుడు మీ టిక్కెట్ ఎక్కడా అని సచిన్ను అడగండి, ఆపై అతను నా వద్ద టిక్కెట్ ఉందని చెబుతాడు. తర్వాత అతను తన వెయిటింగ్ టికెట్ తీసి సచిన్ని చూపిస్తాడు. సరే, ఈ సీట్లో కూర్చోండి, మీది వెయిటింగ్ లిస్టులో ఉంది కదా అని అర్పిత సీట్ని అతనికి ఇచ్చేస్తాడు.
దాంతో అర్పితకు నిరాశే ఎదురైంది. తర్వాతి స్టేషన్లో దిగాలని అనుకుంది. ఆమె ఆశగా సచిన్ వైపు చూసింది. ఆమె హావభావాలను తన కళ్లతో చదివిన సచిన్ ఈ అమ్మాయి ఇప్పుడు కలత చెందిందని భావించాడు. అప్పుడు అతను టీటీని తిరిగి తన వద్దకు పిలిచి, టీటీ సాహెబ్, ఈ అమ్మాయికి ఫైన్ డబ్బులు నేను కట్టేస్తాను, ఆ అమ్మాయికి కూడా టికెట్ ఇవ్వండి అని చెప్పాడు. అలాగే ఆ ఫైన్ కట్టించుకుని ఆ అమ్మాయికి టికెట్ ఇస్తాడు టీటీ. అర్పిత టికెట్ తీసుకుంది. కష్టకాలంలో సహాయం చేసినందుకు అర్పిత్ సచిన్కు కృతజ్ఞతలు చెప్తుంది. నేను ఇంటికి వెళ్ళగానే అక్కడి నుండి మీ డబ్బు తిరిగి ఇచ్చేస్తాను, మీరు మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అంది. సరే, నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తానని సచిన్ చెప్పాడు. ఇంతవరకు గొడవ పడిన వారిద్దరి మధ్య మంచి సంభాషణ జరిగింది. ఇద్దరూ మంచి స్నేహితులుగా మారిపోయారు. వారి డిబేట్ ఇప్పుడు ఇద్దరూ ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి అనే పరిస్థితికి వచ్చేశారు. సచిన్ కూడా అర్పిత గురించి ఏదో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అర్పిత కూడా సచిన్ గురించి ఏదో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తోంది. వారిద్దరికీ ఒకరిపై ఒకరికి ఆసక్తి ఉందని స్పష్టమైంది. ఇంతలో అర్పిత, మీరు ఎక్కడ ఉంటున్నారు అని అడుగుతాడు. అప్పుడు అర్పిత, నేను ఢిల్లీలోని ముఖర్జీ నగర్లో నివసిస్తున్నానని చెప్పింది. నేను ఐఏఎస్కు ప్రిపేర్ అవుతున్నాను, ఇది నా కల, ఐఏఎస్ అయ్యి దేశానికి సేవ చేయాలనేది నా కల అంది. అప్పుడు సచిన్, మీ కుటుంబంలో ఎవరెవరు ఉంటారు అని అడుగుతాడు. అప్పుడు ఆమె తల్లి, తండ్రి, నానమ్మ, ఒక తమ్ముడు ఉన్నారని చెప్పింది. అతను అక్కడ ఒక ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నాడని, నేను ఢిల్లీలోని ముఖర్జీ నగర్లో ఉంటూ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నానని చెప్పింది. అప్పుడు అర్పిత సచిన్ను ఏం చేస్తావని అడుగుతుంది. అప్పుడు సచిన్, నేనేం చేస్తాను, మీరు చేస్తున్నది నేను చేసేదాన్ని, కానీ ఇప్పుడు యూపీఎస్సీకి ప్రిపేర్ కావడం లేదు అని చెప్పాడు. యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వడం ఎందుకు మానేశావని అర్పిత అడుగుతుంది. యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వడం ద్వారా ఐసీఎస్ ఆఫీసర్ అవ్వచ్చు కదా అంటుంది. నేను బీహార్లో నాయబ్ తహసీల్దార్ పోస్టులో క్లర్కుగా పనిచేస్తున్నాను అన్నాడు. ఇది విన్న అర్పిత చాలా ఆశ్చర్యపోయి, ఇతనితోనా నేను గొడవ పెట్టుకున్నది, అసభ్యంగా ప్రవర్తించింది అనుకుంది. ఇప్పుడు బీహార్లో పీసీఎస్ అధికారిగా ఆ అబ్బాయి పనిచేస్తున్నాడని తెలుసుకుని ఆమె దిగ్భ్రాంతికి గురై భయపడింది. ఇప్పుడు ఆమె మనసులో ఒక చిన్న ఇబ్బంది తలెత్తింది. ఆమె తాను చేసిన పనికి సిగ్గుపడుతూ తలదించుకునేసరికి అప్పుడు సచిన్, నో ప్రాబ్లం, సిగ్గుపడాల్సిన పని లేదు, నవ్వడానికేమీ లేదు అంటాడు. ఈ రోజుల్లో అమ్మాయి పరిస్థితి, అమ్మాయిల దృక్పథం ఇలాగే ఉంటుందని నాకు తెలుసు. అబ్బాయిలు డిఫెన్సివ్ మూడ్లో ఉన్నప్పుడు అమ్మాయిలు అబ్బాయిలను ఆడేసుకుంటారు. కానీ మరి నేనేం తప్పు చేశాను? నేను మీ పక్కన కూర్చున్నాను, అంతేకాని ఏమీ చెయ్యలేదు కదా. అయినా నేనిక్కడ కూర్చోవడం అది నా అదృష్టం కూడా. నేనిక్కడ కూర్చోకపోయి ఉంటే మన మధ్య స్నేహం పెరిగేది కాదు. మీతో మాట్లాడడం అదృష్టంగా భావిస్తాను అన్నాడు. సచిన్ ఈ విషయం చెప్పగానే ఆ అమ్మాయి చిన్నగా నవ్వింది. ఆ చిరునవ్వులో సచిన్పై ప్రేమ స్పష్టంగా కనిపించింది. ఆ తర్వాత సచిన్ కూల్ డ్రింక్స్ని, చిప్స్ని కొనుక్కుని తినడం స్టార్ట్ చేశాడు. తినేటప్పుడు అతను అర్పితను తీసుకోమంటూ ఆ ప్యాకెట్ చూపిస్తాడు. కానీ ఆమె వద్దు అని చెబుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఏమనుకుందో ఏమో అర్పిత చిప్స్ తింటూ మాట్లాడుతోంది. అర్పిత నెమ్మదిగా ఆ అబ్బాయిని సార్ అని పిలవడం మొదలుపెట్టింది.
ఎందుకంటే అతను ఒక స్పెషల్ ఆఫీసర్ కాబట్టి రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. సార్, నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, తెలుసుకోలేకపోయాను. మీరు పెద్ద ఆఫీసర్. ఈ విషయం నాకు ముందే తెలిస్తే నేను మీకు ముందే సీట్ ఇచ్చేదాన్ని. ఒక సీట్ని షేర్ చేసుకుని కూర్చునేవాళ్ళం. కాబట్టి ఏమనుకోకండి, సారీ అని చెప్పింది. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, నేనేదో కొంచెం ప్లేస్లో ఇరుక్కుని కూర్చున్నా, కానీ మీరు మీ కాలితో తన్నిన తన్ను నా జీవితంలో మర్చిపోలేను. ఏదేమైనా మీరు నన్ను తన్నినందుకు నేను సంతోషిస్తున్నాను అన్నాడు కామెడీగా. సచిన్ ఆ అమ్మాయికి ఏదో చెప్పాలని చూస్తున్నాడు. అర్పిత ఈ విషయం అర్థం చేసుకుని మళ్ళీ చిన్నగా నవ్వింది. ఇప్పుడు ఈ ఇద్దరి కళ్ళు ఒకరినొకరు స్పష్టంగా చదువుకుంటున్నాయి. బహుశా వారు ఇప్పుడు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం అనుకుంటున్నారు. ఇద్దరూ ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడానికి, వినడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా వాళ్ళ గమ్యస్థానాలకు చేరుకోవడానికి సుమారు ఎనిమిది తొమ్మిది గంటల సమయం ఉంది. అందరూ తమ తమ బెర్త్ మీద పడుకోవడానికి రెడీ అవుతున్నారు. ఇంతలో అర్పిత, మీరు మీ సీట్లో పడుకోండి అంది. లేదు, మీకు టికెట్ ఉందిగా, మీరు కూడా పడుకోండి అన్నాడు. కాసేపటి తర్వాత అర్పిత తన సీట్లో నిద్రపోతుంది. ఆమె ఎదురుగా ఉన్న సచిన్ ఆమెనే చూస్తూ అలాగే నిద్రపోతాడు. బాగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయేసరికి ఇద్దరూ మొదట ఒకరినొకరు తాకుతూ కలిసి నిద్రపోతూ ఉంటారు. రైలు ముందుకు కదులుతూనే ఉంటుంది. మరియు రైలు బీహార్ చేరుకునే సమయం కూడా దగ్గర పడింది. తాను రెండు వేల ఇరవై మూడు బ్యాచ్కు చెందిన పీసీఎస్ అధికారినని, బీహార్లోని అరారియా అనే ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్నానని సచిన్ తెలిపాడు. ఇక ఆమె సమస్తిపూర్లో ఉంటున్నాను అని చెప్పింది. దాంతో అతను కూడా నేను కూడా అక్కడే ఉంటున్నాను అని చెప్పాడు. అలా ఇద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వాళ్ళ వాళ్ళ కుటుంబాల వివరాలను చెప్పుకున్నారు. ఎవరి ఇల్లు ఎక్కడ ఉందో, ఎవరి ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎవరి ఫ్యామిలీ వాళ్ళు ఎలా ఉంటారో ఇద్దరూ ఒకరినొకరు బాగా చూసుకున్నారు. ఇద్దరూ క్రమంగా ఒకరి కుటుంబ నేపథ్యాన్ని మరొకరు తెలుసుకున్నారు. ఒకరితో ఒకరు కనెక్ట్ అయ్యారు. ఇద్దరూ ఒకరికొకరు సొంత వాళ్లలా ఫీల్ అవుతున్నారు. ఇంతలో ఇద్దరూ రైలు దిగగానే అరారియాకు అతను వెళ్ళిపోయాడు. అర్పిత సమస్తిపూర్ వెళ్ళిపోయింది. అర్పిత సచిన్ నెంబర్ తీసుకుని సేవ్ చేసుకుంది. ఇక సచిన్ కూడా ఆమె నెంబర్ తీసుకుని సేవ్ చేసుకున్నాడు. ఆ తర్వాత అతను అరారియాకు వెళ్ళిపోయాడు. అతను కొంచెం ఫ్రీగా అయ్యాక అర్పితకు ఫోన్ చేశాడు. తాను ఇంటికి చేరుకుందో లేదో అని ఫోన్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ తర్వాత అర్పిత కూడా అతనికి ఫోన్ చేస్తుంది. ఇద్దరూ నెమ్మదిగా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. మొదట్లో వీరిద్దరి మధ్య స్నేహం ఉండేది. కానీ ఆ తర్వాత క్రమంగా ఈ స్నేహం ప్రేమగా మారింది. అదేవిధంగా ఇద్దరూ ఒకరికొకరు మనోధైర్యాన్ని ఇచ్చిపుచ్చుకుంటున్నారు. అయితే ఇద్దరూ ఒకరి కుటుంబంతో ఒకరు కనెక్ట్ అయ్యి ఒకరినొకరు పెళ్లి చేసుకునే సమయం కూడా దగ్గర పడుతోంది. పిఎస్సిఎస్ అధికారి అయిన సచిన్ కూడా బీహార్లో విధులు నిర్వర్తిస్తున్నారు. మరి అర్పిత యూపీఎస్సీ కోసం ప్రిపేర్ అవుతోంది. చాలాసార్లు ఆమె తన ప్రేమ గురించి చెప్పాలి అనుకుంటుంది, కానీ చెప్పలేకపోతుంది.
స్నేహం ప్రేమగా ఎప్పుడు మారింది అనే విషయం వాళ్లకే తెలీదు. దాని ఫలితమే ఇద్దరూ ఎప్పటికీ ఒకరినొకరు వివాహం చేసుకోవాలని, కలిసి జీవించాలని ప్రతిజ్ఞలు చేస్తూ జీవన ప్రయాణంలో ముందుకు సాగారు. ఇద్దరూ ఒకరికొకరు పూర్తిగా కట్టుబడి ఉన్నారు అన్న విషయం వాళ్ళు నెమ్మదిగా తెలుసుకున్నారు. అందుకే ఇక ఫైనల్గా వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు చెప్పుకుని ఒప్పించుకుని అందరి సమక్షంలో లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నారు. అలా ఇద్దరూ కలిసి ఒక సొంత ఫ్యామిలీని ఏర్పాటు చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ సంఘటనను చెప్పడం ఉద్దేశం ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు, ఎవరి మనోభావాలను దెబ్బతీయడం కాదు, ఎవరి మనస్సాక్షిని దెబ్బతీయడం కాదు. బదులుగా మీకు అవగాహన కల్పించాలి అన్నదే. మీరు ఎక్కడికెళ్ళినా, ఎక్కడి నుంచైనా వచ్చినా మీ జీవితంలో ఇలాంటి సంఘటనలు తప్పకుండా జరుగుతూనే ఉంటాయి. చాలామందికి కూడా జరిగే ఉంటాయి. అయితే కొన్ని స్నేహాలు కంచికి చేరి హాయిగా ఉంటాయి, కొన్ని స్నేహాలు మాత్రం కష్టాలు పడుతూ ఉంటాయి. అర్పిత సచిన్ జీవితంలో జరిగినట్టే మీలో ఎవరికైనా జరిగిందా? ఈ మొత్తం ఎపిసోడ్ గురించి మీరేమంటారు? కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు బాయ్.